చెవికింగుండల మొప్పుగాదు శృతమే చేతన్మికింకంకనంబు విభూషాఢ్యమ్ముగాదు దానమే మహీ పుణ్యాత్ము నెమ్మేనికిన్ బ్రవిలేపమ్ములుగావు సొమ్ములు ప్రకాడ ప్రౌఢియే నిక్కమౌ లవితేంద్రాతిగ వైభవ సురభీమల్ల నీతి వాచస్పతి. చెవికింగుండల మొప్పుగాదు శృతమే చేతన్మికింకంకనంబు విభూషాఢ్యమ్ముగాదు దానమే మహీ పుణ్యాత్ము నెమ్మేనికిన్ బ్రవిలేపమ్ములుగావు సొమ్ములు పకార ప్రౌఢియే నిక్కమౌ లవితేంద్రాతిక వైభవ సురభీమల్ల నీతి వాచస్పతి. ఈ పద్యం ఎలకూచి బాలసరస్వతి గారు రాశారు. ఇది పద్యం మత్తేభం. దీని యొక్క భావం తెలుసుకుందాం ఇప్పుడు. వైభవంలో ఇంద్రుణ్ణి మించినవాడా, నీతిలో బృహస్పతితో సమానమైన వాడా, ఓ సురభీమల్లా, చెవులకు శాస్త్ర పాండిత్యమే అందం కానీ కుండలాలు కావు, చేతులకు దానమే అందం కానీ కంకణాలు కావు, శరీరానికి పరోపకారమే ఆభరణం కానీ సుగంధ లేపనాలు కావు అని దీని యొక్క భావం. Okay, thank you friends. ఆశా పాశా నిబద్ధుడై చెడక నిత్యం ఓర్పుతో దేశికా దేశం ముందలదాల్చి యోగ విధులర్తిన్ సల్పుచున్ భవ్యమౌనాశీర్వాదము నుజ్జసే బడసితానందంగనౌ నంచితం బహుశాంతంబును నచ్యుతార్చిత పదాబ్జ చంద్రమౌళీశ్వర. ఆశాపాశానిబద్ధుడై చెడక నిత్యం ఓర్పుతో దేశికా దేశం ముందలదాల్చి యోగ విధులర్తిన్ సల్పుచున్ భవ్యమౌనాశీర్వాదము నొజ్జచే బడసితానందంగనౌ నంచితం బహుశాంతంబును.
విష్ణుచే పూజించబడిన పాదపద్మాలు కలిగిన ఓ చంద్రమౌళీశ్వర, ఆశ అనే పాశంచే బంధించబడి చెడిపోకుండా ఎల్లప్పుడూ ఓర్పుతో గురువు ఆదేశాలను తదదాల్చి యోగాభ్యాస విధులను ఆచరిస్తూ వారి దివ్యమైన ఆశీర్వాదాన్ని పొందినప్పుడే శిష్యుడు శ్రేష్టమైన శాంతిని పొందగలుగుతాడు అని దీని యొక్క భావం. Okay friends, thank you, thank you friends. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.